మండల పరిధిలోని చాకలిగూడ గ్రామంలో తను నిర్మించుకుంటున్న ఇంటిని అక్రమంగా కూల్చివేశారని, తనకు న్యాయం చేయాలని కోరుతూ చాకలిగూడ గ్రామానికి చెందిన బాధితుడు ఎప్పటినుంచో నివాసం ఉంటున్న మా ఇంటికి మరమ్మతులు చేసుకుంటుండగా అన్యాయంగా పంచాయతీ కార్యదర్శి, గ్రామస్తులు కలిసి దౌర్జన్యానికి పాల్పడ్డారని, జేసీబీతో వచ్చి తమ ఇంటిని కూల్చివేశారని, నాకు న్యాయం చేయాలని బాధితుడు చాకలిగూడ నివాసి దర్శన్ గౌడ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇల్లు నిర్మాణంలో ఉన్నప్పుడు కూల్చివేయడంతో తనకు ఆస్తి నష్టం జరిగిందని, నాకు న్యాయం చేయాలని పోలీసులను కోరుతూ దర్శన్ గౌడ్ విజ్ఞప్తి చేశారు. దాంతోపాటు ఎంపీడీఓ సంధ్యకి వినతి పత్రం అందజేశారు. గతంలోనే మాజీ సర్పంచ్ వడ్ల వెంకటయ్యచారి రెండు వేల తొమ్మిదిలో ఇంటి నిర్మాణం కోసం పర్మిషన్ ఇవ్వడం జరిగిందని, ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా తన ఇంటిని కూల్చివేసినందుకు నష్టపరిహారం ఇప్పించాలని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి న్యాయం చేయాలని, గ్రామంలో గ్రామసభ నిర్వహించి సమస్యను పరిష్కరించాలని బాధితుడు కోరాడు. న్యాయం జరిగినచో అధికారుల దగ్గరికి వెళ్లడం జరుగుతుందని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు.
చాకలిగూడెము గ్రామము. నా పేరు దర్శన్ గౌడు. ఏం చేసిన నా జాగల నాకు నా స్థలంలో నేను కట్టుకుంటున్న ఇల్లు, కట్టుకున్న ఇల్లును కావాలని చెప్పి ఊరోళ్ళు కూలగొట్టిండ్రు. మీరు ఏం చేసినా చట్టప్రకారంగా మీరు నాకు న్యాయం చేయాలి. న్యాయం చేసి ఊరోళ్ళు నా మీద కక్ష పట్టి కక్ష కట్టి కూలగొట్టిండ్రు.
ఊరు ఊరోళ్ళు ఎందుకు కూలగొట్టిర్రు? ఎందుకు ఎందుకు?
వాళ్ళు ఎందుకు కక్ష కట్టినారో నాకు తెలియదు. నేనేం వాళ్ళకి ఏం పాపం చేయలే, నేను వాళ్ళని ఏం అనలే, ఏం చేయలే. వాళ్ళు నన్ను కక్ష కట్టి ఈ పని చేసిండ్రు. కట్టిన ఇల్లును కూలగొట్టిండ్రు. ఫస్ట్ నాది కాంపౌండ్ వాల్ గోడ కూడా ఉండే, ఆ గోడ కూడా తీసేసారు. మొత్తం గోడ రెండు బండ్లు ఉండా నాకు ఉండే రెండు బండ్లు కూడా తీసేసారు. ఆ రెండు బండ్లకు రోడ్డు కంట అని చెప్పిండ్రు. ఆ రోడ్డు కూడా లేదు. నాకు పదకొండు గదాలు ఉంటుంది. ఇంకా దాన్ని రెండు గదాల లోపలికే కట్టుకున్నా. పదకొండు గదాలు విడిచిపెట్టి రెండు గదాలు లోపలికి కట్టుకుంటే ఊరోళ్ళు ఇట్లా చేసిండ్రు. చట్టప్రకారంగా వాళ్ళ మీద చర్య తీసుకునాలి.
ఎవరు కూలగొట్టిర్రు?
మా ఊరోళ్ళు కూలగొట్టిర్రు. చట్టప్రకారంగా చర్యలు తీసుకునాలి. మాకు న్యాయం న్యాయం అయ్యేటట్టు మీ మీడియా వాళ్ళు మీరు అందరు కలిసి నాకు న్యాయము చేయాలి. మీరు న్యాయం మీరు చేయాలి. ఇట్లు మన ఇప్పుడు నష్టపరిహారం చేయాలంటే వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చిన, కంప్లైంట్ ఇస్తే వాళ్ళను చర్య తీసుకున్నారు. వాళ్ళ మీద చర్య తీసుకొని నాకు న్యాయం చేయాలి. మీకు ఒక మనవి చేస్తున్నాను. ఎండిఓ గారు, సెక్రటరీ గారు, మొత్తం పెద్దలు, ఆఫీసర్లు అందరు కలిసి మీరు నాకు ఒక న్యాయం చేయాలి. మీరు నాకు ఇక్కడ న్యాయం చేయాలనుకో నేను కలెక్టర్ పై ఆఫీస్ దాకా పోతా.
దయచేసి నాకు న్యాయం చేయాలని చెప్పు. ఒక్క నిమిషం ఆగు. ఆ, చెప్పు.
మీకు కృతజ్ఞతలు చెప్తున్నా.